హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు అయితే మా బాంబో నర్సరీ దగ్గరికి వచ్చాను. ఇది 4 ఎకరాస్ ఉంటుంది. ఇక్కడ కూడా బ్యాంబోసే పెంచుతాము. చూసారు కదా, వర్షం అయితే చాలా గట్టిగా వచ్చింది. ఇంచోపు అయితే ఎండ చితక్కాసింది, తర్వాత నుంచి అయితే వాన. ఇదైతే పెద్ద వేప చెట్టు, చూసారు కదా చెట్టు ఎంత పెద్దది ఉందో. ఇవన్నీ 21 ప్యాకెట్ సైజ్ అన్నమాట. ఇవన్నీ బ్యాంబోసే. మొక్క కూడా భూమిలో పాతేసాము. అది ఇదిని మేమైతే ఇప్పుడు ఎందుకు వచ్చామంటే ఇక్కడికి <laughs> రేపు వరలక్ష్మి వ్రతం కదా, మామిడాకులు కోసుకుందామని వచ్చాను. మా మామిడి చెట్టు చూపిస్తాను పదండి. ఇది దారి. వానకి మొత్తం అడుగులన్నీ దిగిపోతున్నాయి. ఇదైతే చిన్న మామిడి చెట్టు, పూత కూడా పూస్తుంది అప్పుడే, కాయ కూడా ఉందా. ఇది బ్యాంబో, దిగిపోతుంది అడుగులు. అదిగో అక్కడ ఉంది మామిడి చెట్టు. ఇదిదా మామిడి చెట్టు. కోసి చూపిస్తాను మీకు. Please subscribe.